ఆంధ్రప్రదేశ్ వెలగపూడి సచివాలయం ఇది మీరు చూస్తున్నారు. విశాలమైన గ్రౌండు, పచ్చని చెట్లు నడుమ విశాలమైన పార్కింగు ఈ అసెంబ్లీలో చూడవచ్చు. చంద్రబాబు నాయుడు ఈ అసెంబ్లీని ప్రారంభం చేశారు. ఈ అసెంబ్లీకి స్పీకర్గా అయ్యన్న పాత్రుడు వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా కార్యాలయం ఇది. సచివాలయం, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వెలగపూడిలో ఉంది ఇది. విశాలమైన ప్రదేశం, ఎక్కడికక్కడికి పార్కింగ్ ఉంటుంది చూడండి. 2016 ఫిబ్రవరిలో ఈ అసెంబ్లీ ప్రారంభం చేశారు. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రకి మధ్య మార్గంగా వెలగపూడి amaravathi లో ఈ అసెంబ్లీ భవనం ఉంది చూడండి. రాష్ట్ర శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, శాసన మండలి స్పీకర్గా మోషేన్ రాజు వ్యవహరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా అబ్దుల్ నజీర్ వ్యవహరిస్తున్నారు. ఈ సచివాలయంలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇక్కడ రాష్ట్ర ప్రజల గురించి చర్చలు జరుపుతూ ఉంటారు. ప్రజా సమస్యల మీద చర్చలు జరుపుతూ ఉంటారు. ఈ సచివాలయంలో అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలతో పాటు ఇక్కడ అన్నా క్యాంటీన్ కూడా ఉంది. ఇటుగా వెళితే తుళ్ళూరు, తాడికొండ వెళ్ళొచ్చు. మీరు చూస్తున్నారు ఈ రోడ్డు ఇటువైపుగా వెళితే విజయవాడ, amaravathi లైను విజయవాడ వెళ్ళవచ్చు. అంటే మందడం మీదుగా విజయవాడ వెళ్ళవచ్చు, మంగళగిరి కూడా వెళ్ళవచ్చు. విశాలమైన ప్రాంగణం ఆంధ్రప్రదేశ్ శాసనసభ.
చూడండి, అన్నా క్యాంటీన్ ఇది. సమావేశాలు జరిగేటప్పుడు ఇక్కడ ప్రజలు, ప్రజాప్రతినిధులు కనిపిస్తూ ఉంటారు. సెలవు రోజుల్లో ఎవరూ కనిపించరు. పార్కింగ్ స్థలం ఉంది చూడండి ఇక్కడ. శాసనసభ వెళ్ళటానికి ఇటు, ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఇటుగా వెళ్ళాలి. ఇది అసెంబ్లీ. ఆ బస్సు వస్తుంది చూడండి, అది amaravathi నుంచి వస్తుంది బస్సు. amaravathi టు విజయవాడ వెళ్ళే బస్సు అది. ఈ శాసనసభకి వెలగపూడి సచివాలయానికి గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి, విజయవాడ నుంచి కూడా ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేస్తున్నారు ఎంప్లాయీస్ కోసం. ఎంప్లాయీస్ ఆ బస్సులో వచ్చి వారు ఉద్యోగాల్లో వారు పనిచేస్తూ ఉంటారు. చూడండి, ముఖ్యమంత్రి గారి కార్యాలయం ఇటు వెళ్ళాలి. ద్విచక్ర వాహనాలు నిలుపు స్థలం ఇక్కడ పార్కింగ్. ఈ లోనికి వెళ్ళిపోతే ముఖ్యమంత్రి గారి కార్యాలయం, సీఎం గారి ఆఫీస్. పార్కింగ్ ప్రదేశం చాలా ఉంది. విశాలమైన రోడ్లు amaravathi ప్రత్యేకత. amaravathi రాజధానిలో రోడ్లన్నీ విశాలంగా మాస్టర్ ప్లాన్ ద్వారా ఏర్పాటు చేసినవే.